1000 సచివాలయాలను ఒక చోటికి ఒక ఈవెంట్ లేకి తీసుకొని రావడం, ఆ ఈవెంట్ ద్వారా సచివాలయ స్థాయిలో నుంచి స్పోర్ట్ను ప్రమోట్ చేసే విధంగా అడుగులు వేయడం, మనం పెడతా ఉన్న ఎంఫసిస్ కానీ విలేజ్ క్లినిక్స్ కానీ ఇవన్నీ కూడా ప్రివెంటివ్ కేర్ మీద ఎప్పుడూ పడని అడుగులు ఈరోజు రాష్ట్రంలో మనం వేస్తా ఉన్నాం. ఫ్రమ్ ఎక్సర్సైజ్ గ్రామ స్థాయిలో, గ్రాస్ రూట్ లెవెల్లో, గ్రామ స్థాయిలో, సచివాలయం స్థాయిలో the importance of exercise, the important గ్రామ స్థాయిలో, సచివాలయ స్థాయిలో ప్రమోట్ చేయడం అన్నది ఒక ప్రధానమైన కారణం ఒకటైతే, సో ఈ రెండు కారణాలను మనసులో పెట్టుకుని ఈ రెండు కారణాలను ప్రమోట్ చేసే దానికోసం ఎప్పుడూ కూడా రాష్ట్రంలో ఎప్పుడు జరగని అడుగులు మళ్ళీ వేసి ఒక గొప్ప కార్యక్రమానికి మళ్ళీ శ్రీకారం చుడతాం. So it's very
యాక్చువల్గా సార్, మా డిస్ట్రిక్ట్లో 33 మండల్స్, 7 యూఎల్బీస్లో ఈ కార్యక్రమాన్ని అంతా టేకప్ చేస్తున్నాం సార్. సార్, ఇది కంటిన్యూస్గా సిఎస్ గారు, అదేవిధంగా మన ముత్యాల రాజారావు గారు, ప్రద్యుమ్న గారు సార్, వీళ్ళందరూ కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు సార్. మా సెక్రటేరియట్ 691 సెక్రటేరియట్ సార్. వీటిలో సార్ 502 గ్రౌండ్స్ మేము ఐడెంటిఫై చేసాం సార్. దీంట్లో 300 మాత్రమే గవర్నమెంట్ ఉన్నాయి సార్. తమరు చెప్పినట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా పూరంబోకు ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్స్ని కూడా అరౌండ్ 200 దాకా మేము ఐడెంటిఫై చేసి వాటిలో కూడా ఇప్పుడు లెవెలింగ్ చేయడం ఇవన్నీ కూడా చేసి పెట్టాం సార్. బట్ రీసెంట్గా వచ్చినటువంటి వర్షాల వల్ల కొంత వాటర్ లాగింగ్ ఉండింది సార్. బట్ దాన్ని అంతా కూడా రిమూవ్ చేశాము. తర్వాత స్టోన్ డస్ట్ కూడా తోలిస్తున్నాం సార్. అంతా కూడా దాదాపు అయిపోయింది సార్. ఇంకొక 67 గ్రౌండ్స్ ఏవైతే ప్రైవేట్ మనము గవర్నమెంట్ పూరం బాక్స్లో పెట్టామో అవి మాత్రం ఉన్నాయి సార్. అవి కూడా ఒక 2-3 డేస్లో మేము క్లియర్ చేస్తాం sir. Then coming to this sir, advertisement సంబంధించి సార్, బ్యానర్స్ మనం అన్నీ కూడా పెట్టాం సార్. అన్ని సెక్రటేరియట్స్లో బ్యానర్స్ పెట్టాం. లోకల్గా ఉన్నటువంటి మన వాళ్ళందరినీ కూడా, I mean MPTCs, ZPTCs వీళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది సార్. దీనివల్ల మనకు సార్ ఇప్పుడు ఆడియన్సే 13.5 lakhs మా జిల్లాలో రిజిస్టర్ అయ్యారు సార్. ఆడియన్స్ చూడ్డానికి వచ్చే వాళ్ళే 13.5 lakhs వచ్చారు సార్. సార్, ప్లేయర్ రిజిస్ట్రేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి 95.5% ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయింది సార్.